ఆమేన్, హల్లెలూయా. నీ కోపము, నీ ద్వేషము, నీ పగ, నీ ప్రతీకారము, నీ విమర్శ, నీ ఎక్కడ అవిధేయత, నీ నోటి మాటను బట్టి, కంటి చూపును బట్టి, నువ్వు చేసే ఆ యొక్క నువ్వు పలుకుతున్న పలుకులను బట్టి, నువ్వు తీర్చే తీర్పులను బట్టి, ఇప్పటి వరకే అవిధేయతతో మగ్గిపోయిన నీ జీవితము ఏసై చేతిలోకి వచ్చావు. ఏసయ్య నీ దగ్గరికి వచ్చావని గట్టిగా పట్టుకున్నాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి మచ్చ, డాగు, కళంకం అంతా పరిశుద్ధాత్మ అగ్నిలో కాల్చబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు అలా చేస్తున్నాడంటే, ఆయన కనికరము చొప్పున ఈ రోజు నువ్వు కడగబడుతున్నావు. ఆయన కనికరము చొప్పున నువ్వు ఈ రోజు విడిపించబడుతున్నావు. ఆయన కనికరము చొప్పున నువ్వు ఆ యొక్క కృప చూపించబడబోతున్నావు. ఆయన కనికరము చొప్పున నువ్వు విడిపించబడుతున్నావు. ఆయన కనికరము చొప్పున నువ్వు బాగుపడుతున్నావు. ఆయన కనికరం ఈ రోజు ప్రజల మీద దేవుడు దిగి వస్తుంది. దేవుని కనికరం, యేసయ్య కనికరం నీ మీదకి దిగి వస్తా ఉంది. యేసయ్య కనికరం నీ మీదకి వచ్చి ఉన్నది. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన కనికరం వచ్చింది కాబట్టి నువ్వు చెప్పకుండా, నువ్వు అడగకుండా ఆయన నిన్ను ప్రేమించాడు కాబట్టి ఇప్పుడు గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట్లాడుతున్నాడు. లూదియ హృదయము తెరవబడినట్లుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ హృదయము తెరవబడుతుంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో సంఘపు హృదయాలు తెరవబడుతూ ఉన్నాయి. హృదయపు స్థితి గతులు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ హృదయపు వాంఛ దేవుడు ఎరిగి ఉన్నాడు. చెడు వాంఛ నుండి దేవుడు తొలగిస్తున్నాడు. చెడ్డ ఆలోచన నుంచి దేవుడు తొలగిస్తున్నాడు. చెడు అభిప్రాయాల నుంచి నిన్ను విడిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన కనికరము నీ మీదకి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా పిల్లలు పెద్దలు ఎవ్వరు అటు ఇటు తిరగొద్దు. అందరూ కొద్ది నిమిషాలు ప్రభు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు జాగ్రత్తగా ప్రభు మాట వినవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన కనికరం నీ మీదకి ఎందుకు వచ్చింది, ఆయన ఎందుకు చేపట్టుకున్నారు, ఎందుకు ఆయన కనికరించాడు అన్నది మనం ఆలోచించేస్తే నిర్గమకాండం 20 అధ్యాయం 24 వచనం. అమ్మా చదువు నాన్న. 20 అధ్యాయం 24 వచనం.
మంటి బలిపీఠము నా కొరకు చేసి
ఆ
దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
ఆ ఆ ఆ ఆ
నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. అట్లాగే 25వ వచనం కూడా చదువు నాన్న.
నీవు నాకు రాళ్లతో బలిపీఠమును చేయునప్పుడు మలిచిన రాళ్లతో దాన్ని కట్టకూడదు.
ఆ ఆ
దానికి నీ పనిముట్టు తగిలించిన ఎడల అది అపవిత్రమగును.
ఆ చాలండి. మన దేవుడి పేరేంటండి? ఆదరణకర్త. దేవుని యొక్క సన్నిధి మన హృదయంలో ఉన్న అల్లరి ఈ రోజు అణిచివేయబడాలి. దేవుని వాక్యం చెప్తా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతుంటే వినుటకు నీ హృదయం వేగిర పడకపోతే అదేమైపోద్దంటే, నీవు మందిరంలోకి వచ్చేదానికంటే ఇంట్లో కూర్చోవడం మేలు. ఆ హృదయం వినకపోతే మందిరంలోకి వచ్చిన నీ పైన భ్రష్టాత్మ అనేది కుమ్మరించబడతా ఉంటది.
కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలంటే అల్లరికి కర్త కాని యొక్క ఆ యొక్క అటువైపు కాదు కానీ ఆదరణకర్త వైపు మాత్రమును విని దాన్ని గమనించగలిగితే దేవుని యొక్క చిత్తముని జీవితంలో ఈ మధ్యాహ్న కాల సమయంలో జరిగించడానికి ప్రారంభమవుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అండి. ఇప్పుడు నిర్గమకాండం 20 అధ్యాయంలో 24వ వచనంలో ఏమంటుందండి? నా కొరకు మట్టి బలిపీఠము, చదవమ్మ, మట్టి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
నీ గొర్రెలను నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను
నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోను నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుదును.
నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
చాలండి, దేవునికి స్తోత్రం. ఇక్కడ దైవజనుడైన మోషే ఈ యొక్క 40 సంవత్సరాల ప్రయాణ పద్ధతుల్లో మోషేకు ఒక మాట చెప్తున్నారు. ఏం చెప్తున్నాడంటే, నా కొరకు ఒక మట్టి బలిపీఠాన్ని కట్టమన్నాడు. ఆ మట్టి బలిపీఠాన్ని కడితే దాని మీద కట్టిన తర్వాత నీ సమాధాన బలులను, గొర్రెలను, ఎద్దులను ఆ యొక్క అక్కడేం చేయాలండి, బలి అర్పించమన్నాడు. ఆ అర్పించిన తర్వాత ఆయన ఏంటంటే, నువ్వెప్పుడైతే ఆ యొక్క బలిపీఠం కడతావో ఆ బలిపీఠం మీద మీరు కట్టి బలులు అర్పించిన తర్వాత నేను అక్కడికి వచ్చి దాని మీదకి వచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరున్న స్థలాల్లోకి వచ్చి మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీకు మొట్టమొదటిగా నా పేరు మీకు నామకార్థంగా జ్ఞాపకార్థంగా ఉంచి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తాను. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా నాకు మాత్రము నేను పరలోకాన్ని విడిచి భూమి మీదకి రావాలి అంటే మట్టి బలిపీఠం ఒకటి కట్టమన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇది దాదాపు 4 మాసాలుగా మేము జూమ్లో ఇది ప్రతిరోజు కూడా కంటిన్యూగానే ప్రతిరోజు వాక్య పరిచర్య జరుగుతుంది రాత్రిపూట, సోమవారం రాత్రి నుంచి శుక్రవారం రాత్రి వరకే. అయితే 5 మాసాలకి ఇంకా ఆగలేదు, సాగుతూనే ఉంది. కానీ నేను ఒక అరగంటలో దీన్ని క్లుప్తంగా మాత్రం మీకు నేను తెలియచేస్తాను. మట్టి బలిపీఠం కట్టమన్నాడా లేకపోతే రాళ్లతో బలిపీఠం కట్టమన్నాడా? రాళ్లతో అన్నాడా? అనలా. చెక్కతో అనలా, రాతితో అనలేదు. దేనితో అన్నాడంటే మట్టి బలిపీఠము కట్టమన్నాడు. మట్టి బలిపీఠము నా కొరకు కడితే గనక నేను పరలోకాన్ని వదిలేసి నేను మీ దగ్గరికి వస్తాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దైవజనుడైన మోషేకి పని అప్పగించారు. పని అప్పగించింది ఇజ్రాయెల్ పక్షాన్ని, ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్న దైవజనుడు నాయకుడైన మోషేకి అప్పగిస్తే, ఇప్పుడు మనం ఈ కాలంలో మన నిమిత్తము పరిశుద్ధాత్మ దేవుడికి పని అప్పగించాడు. ఎవరు? ప్రభు. పరలోకానికి ఆయన ఆరోహణం అవుతూ వెళుతూ వెళుతూ ఏమన్నాడంటే, నేను ఎలా అయితే పరలోకానికి ఆరోహణమై నేను వెళ్ళిపోతున్నానో, వచ్చి నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి నేను వెళుతున్నాను, అయితే వెళ్ళిన నేను మరలా తిరిగి వస్తాను. తిరిగి వచ్చేంత వరకే ఇదిగో నా బదులు నా ప్లేస్లో ఎవరిని మిమ్మల్ని నేను మీకు విడిచిపెడుతున్నానంటే ఆదరణకర్తను విడిచిపెట్టి వెళుతున్నాను. నేను వచ్చేంత వరకు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు నేను వచ్చేంత వరకు నేను కట్టినట్లుగా, నేను మిమ్మల్ని నడిపించినట్లుగా, నేనున్నంత కాలము అంటే ఆయన సువార్త ప్రకటించినంత కాలము 3 సంవత్సరాలు 6 మాసాలు చేసిన పని ఏంటంటే, ప్రభువులు వారు ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన పని ఏంటంటే పరలోకపు తండ్రి చిత్తము నెరవేర్చడమే ఆయన పని తప్ప మరొక వేరొక చిత్తము చేయలేదు. ఆయన సొంత నిర్ణయం చేయలేదు, పరలోకపు తండ్రి చిత్తాన్ని చేశాడు. ఆ పరలోకపు తండ్రి చిత్తం చేసి ఆయన వెళ్ళిపోతుంటే, నేను వచ్చేంత వరకు కూడా మీరు ఏ పని చేయాలంటే, ఇదిగో నా నామములో పరలోకపు తండ్రి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాలి. పరలోకపు తండ్రి చిత్తము నెరవేర్చాలి కాబట్టి ఇప్పుడు మీరు ఒక్కరే చేయలేరు కాబట్టి ఆ పనిని నా బదులు నా ప్లేసులో ఆదరణకర్తను విడిచిపెడుతున్నానని చెప్పి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి విడిచిపెట్టి ఆయన పరలోకానికి ఆరోహణమైపోయారు. ఆరోహణమైపోయిన యేసుక్రీస్తు మరలా వచ్చారా? అందరు ఇక్కడే ఉన్నారా? నిద్రపోయేవాళ్ళు. యేసుక్రీస్తు మరలా తిరిగి వచ్చేసాడా? గట్టిగా చెప్పండారా? రాలేదా? ఒకసారి వెనక తిరిగి నిజంగా ఆలోచించు. అమెరికాలో మొన్నే వచ్చి వెళ్ళారంట. వచ్చారండి? ఇంకా రాలా. వస్తాడన్నమాట నిజమేనా? నిజమే నమ్ముతున్నారా? యేసుక్రీస్తు వస్తాడన్నమాట నమ్ముతున్నారా? ఖచ్చితంగా వస్తారు. అయితే ఇప్పుడు ఆదరణకర్త ఆ దైవజనుడైన మోషే స్థలం ఆ ప్లేస్లో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మట్టి బలిపీఠాలు కట్టాలి. మట్టి బలిపీఠాలు కట్టాలి. మట్టి బలిపీఠాన్ని దేంతో కట్టాలి? మట్టితో కట్టాలి. రాతితో కాదు, చెక్కతో కాదు, వెండితో కాదు, బంగారంతో కాదు, ఇత్తడితో కాదు. ఇప్పుడు కొన్ని ఇక్కడ మట్టి పాత్రలు ఉన్నాయి, కొన్ని ఏమో ఇక్కడ సిల్వర్ పాత్రలు ఉన్నాయి, కొన్ని ఇత్తడి పాత్రలు ఉన్నాయి, కొన్ని వెండి పాత్రలు ఉన్నాయి, కొన్ని బంగారు పాత్రలు ఉన్నాయి. ఒకటి బంగారం, ఒకటి వెండి, ఒకటి ఇత్తడి, ఒకటి సిల్వర్, ఒకటి మట్టి. ఈ 5 రకాలు ఉన్న పాత్రలో ఏ పాత్రకి విలువ ఎక్కువ ఉంటది కదా? నేనేం కొట్టలే, నేను కొంచెం మీరు నిజమే చెప్తున్నాను, నేను అబద్ధం చెప్తున్నానని చెప్పలా. అడిగిందని చెప్పండి. బంగారానికి ఉన్న విలువ మట్టికి ఉంటుందా? వెండికున్న విలువ మట్టికి ఉంటుందా? ఇక్కడ ఇత్తడి, ఇక సిల్వరు. ఈ చూడండి, అన్ని ఐదో పాత్ర మాత్రం మట్టి పాత్ర. మట్టి పాత్రకు ఆ అంత విలువ ఆఖరిది దిగువ స్థాయిలోకి వచ్చింది. ఆఖరి పాత్ర ఏదంటే విలువ అంటే దాని విలువలు అన్నిటిలో కంటే మట్టి పాత్ర అన్నిటికంటే దిగువ స్థాయిలో ఉంది. ఫస్ట్ బంగారం, రెండోది వెండి, మూడోది ఇత్తడి, నాలుగోది సిల్వర్, ఐదోది మాత్రము ఇక మట్టి పాత్ర. ఇప్పుడు వాస్తవానికి మనము లోకల్గా శారీరకంగా చూస్తే నువ్వు వెండి పాత్ర చేసినా, బంగారు పాత్రలో వంట చేసినా, ఇత్తడి పాత్రలో వంట చేసినా, ఇంకోటి ఏంటి రాగి పాత్రలో నీళ్లు తాగినా వంటలు చేసినా, ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఏ పాత్రలో తినమంటున్నారు వంట చేసుకుని? మట్టి పాత్ర. ఇప్పుడు మాత్రం వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు దీని చరిత్ర ఎట్లా అయిందంటే యూదా బెత్లెహేమ ఆ యొక్క యోధా బెత్లెహేము ఎఫ్రాతా, యోధా వారి కుటుంబంలో నువ్వు ఎంత మాత్రము స్వల్పమైన దానివి కానే కాదు, కానీ ఇజ్రాయెల్ ఏలబోవాడు నీలో నుండే వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండును. ఇప్పుడు ఈ యొక్క మట్టి అంటంత పిచ్చి మొహాలారా, నేను ఆది నుండి అంతవరకు నేనే ఉన్నాను. మీరు ఏదేదో వలకబోసేశారు, ఏదేదో వయ్యారం చేసేసారు. అయ్యా నీ దగ్గర ఉన్న డబ్బును బట్టి ఆ బంగారంలో తిన్నావు, బంగారు పళ్ళాలన్నావు, అయ్యన్నావు, ఏదేదో వండుకున్నావు, కానీ ఇప్పుడు నేనే నీకు గతి అవుతాను అని ఈ యొక్క మట్టి పాత్ర చెప్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టగలవా? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏదో తక్కువ కదా అని తొందరపడి తృణీకరించొద్దు. ఈ మట్టిలాగా రేపొద్దున అదే మనకి దిక్కు అవుద్ది అని చెప్పలేము. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మట్టి బలిపీఠం కావాలి. మట్టి పాత్రలు ఎలా మనం ఆలోచన చేస్తామో ఇప్పుడు మట్టి బలిపీఠం చేయాలి. ఎవరు చేయాలి? పరిశుద్ధాత్మ దేవుడు. సేవకులైనా సేవకురాలైనా సంఘమైనా. ఇప్పుడు రాకడ వస్తుంది కదా, కడబుర శబ్దం వినబడుతుంది. సంఘము అనే మాటకి ఎవరెవరు వస్తారు దానిలో? ఏనా చెప్పాలి. సంఘం ఎందుకంటే కొద్దిగా సండే స్కూల్ కదా, కాస్త అనుభవం ఉంటుంది, మరి చెప్పేస్తాడు కాబట్టి. బాబీ దగ్గర నుంచి వీళ్ళందరూ వెనకున్న వాళ్ళు, ఈ పక్కన ఉన్న వాళ్ళు, మగ పిల్లలు, ఎవరైనా ఆడపిల్లైనా సంఘము. ఆ సంఘంలో ఎవరెవరు చేర్చబడతారు, ఎంతమంది ఉంటారు? నాన్న మాట్లాడుతున్నాడు వెనక, కిట్టు మాట్లాడలేదా? సంఘం అంటే ప్రవక్తులు సంఘానికి చెందిన వారే. సేవకులు, ప్రవక్తులు, యాజకులు, అపోస్తులు, నాయకులు, ఆ యొక్క విశ్వాసులు, అక్కడ ఉన్న సంఘ పెద్దలు, పరిచారకులు, అందరము సంఘమే, అందరము సంఘమే. నేను కూడా సంఘమే. ఈ సంఘానికి పేరేంటంటే సార్వత్రిక సంఘము అని పేరుంది. ఈ సార్వత్రిక సంఘపు అనుభూతి ఏంటంటే విశ్వాసి, ఆ యొక్క సేవకుడు, సేవకురాలు. ఇప్పుడు మనందరము కూడా ఎవరు సంఘము? యేసయ్య సంఘం. సంఘం ఎక్కడి నుండి వచ్చింది? సంఘం ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి. పర్లా, మీరు సేవకులు కొంచెం ఆగండి. సంఘం ఎక్కడి నుండి వచ్చింది? క్రీస్తులోంచి వచ్చింది. క్రీస్తులోంచి ఎలా వచ్చింది? నేను మిమ్మల్ని అడగల, మీరు కొంచెం సైలెంట్. క్రీస్తులోంచి ఎట్లా వచ్చింది? అయ్యా బాబీ, సంఘం ఎక్కడి నుండి వచ్చింది? అమ్మా మైక్ పంపించినా నాకు వినపట్ల, నిజంగా వినపడట్ల. సంఘము ఎక్కడి నుండి వచ్చిందంటే క్రీస్తులోంచి వచ్చింది. ఆ సంఘము క్రీస్తులోంచి ఎట్లా వచ్చిందంటే ఆయన గాయముల్లోంచి సంఘం పుట్టుకొచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టాం. ఆమేన్, హల్లెలూయా. బండ సందుల్లో ఎగురు పావురమా, పేటు బీటులను ఆశ్రయించు పావురమా అని పరమగీతాల్లో స్పష్టంగా కనబడుతుంది. బండ సందుల్లో ఎగిరే పావురమా. పావురం అంటే సంఘము, బండ అంటే క్రీస్తు. బండ సందులు అంటే గాయాలకి ఆయన చీల్చబడినప్పుడు ఆ ఏమైపోయిందంటే సందులుగా మారిపోయినాయి. ఆ గాయంలోంచి వీపి దున్నబడిన దానిలోంచి, ఆ రక్తంలోంచి సంఘం పుట్టుకొచ్చింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు సంఘము క్రీస్తులోంచి పుట్టుకొస్తే, సంఘము కట్టబడిన తర్వాత ఈ సంఘము ఆ యొక్క, అందుకే సంఘముకి పేరు కూడా ఇంకోటి ఉంది ఏంటంటే వధువు సంఘము అని ఉంది. వధువు సంఘము, వరుడు ఆ యొక్క వరుడు యేసుక్రీస్తు, సంఘము వధువు. ఈ వధువుని సిద్ధపరచాలి అన్నది ప్రభు యొక్క ఆకాంక్ష, ప్రభు యొక్క ఆలోచన అయినది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త ఆయన పరలోకానికి, యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణం అయిపోయినప్పుడు ఆదరణకర్తను విడిచిపెట్టాడు కదా. ఆ ఆదరణకర్త నేటికి ఏం చేస్తారంటే, ఆయన ఆరోహణం అయిపోయి 2000 సంవత్సరాల క్రితం అయిపోతుంది. 2025 సంవత్సరాల ముందే ఆయన దాదాపు ఇంచుమించు 2025 సంవత్సరాలు అయితే, ఈ 2025 సంవత్సరాల నుండి పరిశుద్ధాత్మ దేవుడు సువార్త ప్రకటిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్మగలుగుతారా? పరిశుద్ధాత్మ దేవుడు సువార్త ప్రకటిస్తున్నారు అన్న మాట నమ్మగలుగుతారా? హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి ఉంది కాబట్టి ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ వరము కొరకు వీరు కనిపెట్టుకుంటే, పరిశుద్ధాత్మ శక్తి మేడగదిలో దిగిన తర్వాత పరిశుద్ధాత్మ పొందుకున్న 12 మంది, అంటే చాలా మంది స్త్రీలు పిల్లలు ఉన్నారు, కానీ పిలుపు కలిగిన యేసుక్రీస్తు పాటు 12 మంది శిష్యులు నడిచారు చూసారా? ఆ 12 మంది మీద పరిశుద్ధాత్మ వరము కుమ్మరించబడింది. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవడమే కాక వారు పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ వరాన్ని వారు పొందుకున్నారు కాబట్టి 12 మంది ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యేసునామాన్ని ప్రపంచమంతటికి పరిచయం చేశాడు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రపంచమంతటికి 12 మంది ద్వారా ప్రపంచమంతటికి యేసునామాన్ని పరిచయం అయిపోయింది. ప్రపంచం అంతటిలో మారుమూల అంతటిలో యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కనబడుతుంది. అయితే నేటికి ఇంకా కొన్ని మారుమూలలో యేసునామం తెలియదు, యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతలు తెలియదు. అయితే ఇంకా సమయం ఉంది, యేసునామం ఇంకా తెలియలేదు కాబట్టి రాకడే ఆ యొక్క కొంచెము కొంచెము సమీపం ఉండి కూడా రాకడ ఇంకా రాలేని పరిస్థితులు ఉంది. అయితే ఇప్పుడు పరిశుద్ధాత్మ మోషే, దైవజనుడైన మోషే స్థలంలో ఎవరు కనబడుతున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పని ఏంటంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇక్కడున్న ప్రజలందరితోనూ సంఘముతో నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే ఆయన మట్టి బలిపీఠము కట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. బలిపీఠము దేనికి సాదృశ్యం కనబడుతుంది? యేసుక్రీస్తుకి సాదృశ్యం కనబడుతుంది. ఇప్పుడు యేసు రక్తంలో ఉన్న, ఎందుకంటే నేను బాగా చాలా ఎక్కువ టైం, ఇది చాలా ఎక్కువ టైమే, కానీ నేను చాలా క్లుప్తంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. దయచేసి అందరూ దాన్ని అర్థం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మోషే ప్లేస్ లో ఉండి బలిపీఠం కట్టడం ప్రారంభిస్తున్నాడు. బలిపీఠం అనే మాట దేనికి సాదృశ్యం కనబడుతుందంటే ఇక్కడ మనకి నిర్గమకాండం దగ్గర నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు కూడా బలిపీఠం గురించి, ఆ తర్వాత ఆవరణము గురించి, పరిశుద్ధ స్థలము, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలము, దానిలో ఉన్న ఆ యొక్క గంగాలు కానీ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే ఇక్కడ ఆ బలిపీఠము దేనికి సాదృశ్యం కనబడుతుందంటే యేసుక్రీస్తుకి సాదృశ్యం కనబడుతుంది. మోషే కాలంలోనే కొత్త నిబంధన గురించి బలిపీఠం మొత్తం పోలిక కనబడుతుంది. యేసే మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము. ఆ యొక్క ఆ మందసము కట్టేటప్పుడు, ఆ బలిపీఠాలు కట్టేటప్పుడు ఆవరణంలో ఒకే ఒక ద్వారం ఉంటుంది, ఆ ద్వారం యేసుక్రీస్తు. సరే, ఆవే కాదు కానీ మనం ఇక్కడ మట్టి బలిపీఠం ఒకటి కట్టాలి. ఆ మట్టి బలిపీఠము అనగా అసలు బలిపీఠం అనే మాటకి పదానికి అర్థం యేసుక్రీస్తు. ఇప్పుడు మనందరం ఏ నామములో కడగబడ్డామో, ఏ రక్తము చేత, ఏ నామపు, ఏ నామములో మనము పట్టబడ్డాము, ఏ రక్తము చేత మనం కడగబడ్డాము? యేసునామములో పట్టబడ్డాము, యేసు రక్తము చేత కడగబడ్డాము. యేసు రక్తము చేత కడగబడి ఇప్పుడు మనము యేసుక్రీస్తు యొక్క రక్తములో నిలబడి మన పాపములు ఆ యొక్క కడగబడ్డాయి, మన పాప విమోచన కలిగింది. ఇప్పుడు మనం మారు మనసు పొంది ఏం తీసుకున్నాము? బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం తీసుకున్నాక ఇప్పుడు మన పేరు ఎక్కడ వ్రాయబడి ఉంది? జీవ గ్రంథంలో ఉంది. ఇప్పుడు మనము యేసు రక్తము ద్వారా కడగబడ్డాం. యేసు నామాన్ని మనము సొంత రక్షకుడిగా ఏం చేసాం మనము? అమ్మ మీ అమ్మ ఎక్కడికి వెళ్ళదు, నాయకు చూడరా. ఆ యేసు నామములో మనము, యేసు రక్తంలో మనం కడగబడ్డాం. యేసు నామములో మనం ఏం చేసాం? మన పాపములన్నీ ఒప్పింపజేసుకున్నాం. ఒప్పింపజేసుకొని యేసు క్రీస్తే మనకి సొంత రక్షకుడిగా, ఈయనే తప్ప వేరొక దేవుడు లేడని మనం ఏం చేసాము? నిబంధన చేసాం. నిబంధన చేసాం. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు బలిపీఠానికి సాదృశ్యం కనబడుతున్నాడు కదా. ఇప్పుడు మనం యేసుక్రీస్తు యొక్క కుమార్తెలుగా, ఆ యొక్క కుమారులుగా, ఒకటి సహోదరులుగా, కుమారులుగా మనం ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు యేసు రక్తములో కడగబడిన మనము ఆయన బలిపీఠం కాబట్టి ఇప్పుడు మనము కూడా ఏ రకంగా దేవుడు మలుచుచున్నాడంటే ఇక్కడ కూర్చున్న ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని కూడా ఒక బలిపీఠంగా కడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.